అది కూడా చేస్తున్నారు.
రామగుండం నియోజకవర్గంలో టీఆర్‌ఎస్ నేత హరీష్ రెడ్డి ఎంఎస్పీపై ఘాటు విమర్శలు చేశారు. ఎమ్మెల్యే బాడిద, ఇసుక, గనుల వ్యాపారాల్లో నెలకు 5 కోట్లకు పైగా అక్రమంగా లాభాలు పొందుతున్నారని ఆరోపించారు. స్థానిక అధికారుల నిర్లక్ష్యం వల్ల అక్రమ రవాణా కొనసాగుతుందని, ప్రశ్నించిన వారిని బెదిరించడం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని పేర్కొన్నారు. బీఆర్‌ఎస్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే మీ అందరికీ తెలుసు, కుందనపల్లి గ్రామంలో ఇలా బూడిద దందా ఏ రకంగా జరుగుతుంది. మరి అనునిత్యం ప్రతిరోజు ఒక 30 నుండి 35 లక్షల రూపాయలు అక్రమంగా దండుకొని ఎమ్మెల్యేకి ముట్ట చెప్పుతూ అక్కడ కొందరు ఏబీసీ రెడ్డి అనే ఒక వ్యక్తితో పాటు కొందరు అక్రమంగా సాగిస్తున్నటువంటి దందాల పట్ల మాట్లాడదామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఏం జరుగుతుంది, ఎన్టీపీసీ యాజమాన్యం వాళ్ళు వాళ్ళ కరెంట్ ఉత్పత్తి ద్వారా వచ్చే బూడిదను తీసుకుపోయి, యాష్ని తీసుకుపోయి కుందనపల్లి గ్రామానికి ఆనుకొని ఉన్నటువంటి చుట్టుముట్టిన ఇంకొక 4-5 గ్రామాలు ఉంటాయి అనుకోండి, ఆ గ్రామాన్ని ఆనుకున్నటువంటి చెరువులో డంప్ చేస్తారు. ముఖ్యమంత్రులాగా సత్య హరిశ్చంద్రులాగా బిల్డప్లు, మాటలేమో కోటలు దాటుతాయి, చేతులేమో గడప దాటదంటే ఇదే. ఇక్కడ మా రైతులది, మా కార్మికులది పొట్టగొడుతురు. ఇక్కడ మా మత్స్యకారులకి జీవనోపాధి లేకుండా చేస్తుర్రు. నగర్ జిల్లాలో అత్యంత అవినీతిమయమైనటువంటి ఎమ్మెల్యే.